మనం గతంలో ఏ రకంగా పదహారు సార్లు ఆరోగ్యం కోసం నడక గుంటూరు కోసం నడక అనే కార్యక్రమాన్ని ప్రతి నూతన సంవత్సరంలో జనవరి ఆఖరి వారంలో ఈ గుంటూరు పట్టణంలో ఒక సంబరాల్ కార్యక్రమంగా మనం ప్రతిసారి చేసుకుంటా ఉన్నాం కరోనా నేపథ్యంలో ఐదేళ్ళు ఈ కార్యక్రమానికి కొనసాగించలేకపోయాం మరలా ఈ సంవత్సరం ఇదే కార్యక్రమాన్ని ఆరోగ్యం కోసం నడక గుంటూరు కోసం నడక అనే కార్యక్రమాన్ని చిన్నారులతో విద్యార్థి విద్యార్థులతో యువకులతో నడక మీద ప్రతిరోజు ఆరోగ్యం కోసం నడిచే ప్రతి వారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం అన్ని వాకర్స్ అసోసియేషన్ను ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా చూస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ఐదు విభాగాలుగా పదిహేను ఏళ్ళ లోపు ఉన్న చిన్నారులని ఒక విభాగం పదహారు ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ లోపు ఉన్నటువంటి విద్యార్థి లో విద్యార్థుల ఒక విభాగం ఇరవై ఐదేళ్ళ నుంచి నలభై ఐదు వరకు విజాద ఒక విభాగం నలభై ఆరు ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళకి ఒక విభాగం అరవై ఏళ్ళ నుంచి పైబడిన వారంతా కూడా ఒక విభాగం ఈ ఐదు విభాగాలకు కూడా ప్రతి విభాగానికి ప్రథమ బహుమతి మూడు వేలు ద్వితీయ బహుమతి రెండు వేలు తృతీయ బహుమతి వెయ్యి రూపాయలు పది మందికి ఎవరికైతే ఒకటి నుంచి పది వర్షల్లో ఉన్నవారు అంటే నాలుగు నుంచి పది వరకు ఉన్న వాళ్ళకి కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఎవరైతే మొదటి వెయ్యి చిన్నారులు అవనండి పెద్దలు అవనివ్వండి స్త్రీలు అవనండి ఇందులో స్త్రీ పురుషుల విభాగం కూడా ఉంటాం అంటే మొత్తం టెన్ ఈవెంట్స్ అవుతూ ఉన్నాయి ఐదు విభాగాలు పురుషులకి ఐదు విభాగాలు స్త్రీలకి ఐదు టెన్ ఈవెంట్స్గా మనం పరిగణలో తీసుకుంటా ఉన్నాం వీళ్ళందరూ ఈ పార్టిసిపెంట్స్ వేల మంది పార్టిసిపెంట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి వెయ్యి మంది లోపు ఎవరైతే ఉన్నారో ఆ వెయ్యి మంది మొదటిగా వెయ్యి మంది ఎవరైతే ఈ యొక్క ఈవెంట్ కంప్లీట్ చేస్తారో ఆ వెయ్యి మందికి లక్కీ డ్రిప్ కూపన్స్ ఇవ్వటమే కాకుండా ఆ లక్కీ డ్రిప్ కూపన్ ద్వారా ఏంటి ఎవరికైతే వస్తుందో మొదటి వాళ్ళకి బహుమతులు కూడా ప్రత్యేకంగా ఇవ్వబడతాయి ఇది మనం ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా ఏ రకంగా అయితే ఆరు గంటలకు ప్రారంభించుకుంటాము అదే రకంగా ఇక్కడ ఇండియన్ స్ప్రింగ్స్ నుంచి విజయనగర్ నుంచి ప్రారంభించబడుతుంది అయితే ఈ తప్ప రూటు బికాజ్ ఆఫ్ శంకర్లాస్ బ్రిడ్జి లేదు కాబట్టి రూట్ వేరే రకంగా మార్చాం కుడివైపు నుంచి వెళ్ళే రూట్ని ఎడమి వైపుకు మార్చాం మదర్ తెరిసా కోటిపాటి మీద నుంచి మదర్ తెరిసా బొమ్మ మదర్ తెరిసా ఎదురుగా ఉన్నటువంటి బ్రహ్మంగారి రోడ్డు బ్రహ్మంగారు రోడ్లో నుంచి అమరావతి రోడ్లోకి ఎంటర్ అవ్వటం అమరావతి రోడ్లో నుంచి చిల్లీస్ వరకు చిల్లీస్ నుంచి ఆర్టీఏ ఆఫీస్ మీదుగా తిరిగి గుజ్జనగోళ్ళ మీదుగా ఇక్కడికి రావటం జరుగుతుంది దీనికి గతంలాగానే పీఈటిస్ అడుగు అడుగునా ఉంటారు వీడియోస్ పెడతాం అందరూ కూడా జడ్జెస్ ఉంటారు ఇది ఒక ఏ రకంగా గతంలో జరిగిందో దానికంటే ఇంకా పర్ఫెక్ట్గా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలిగా ప్రయత్నిస్తున్నాం అంతేకాకుండా సెలబ్రిటీస్ కూడా ఇటు మన పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానితులే రాజకీయాలకు అతీతంగా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయమని కోరుతూ ఉన్నాం రెండోది ప్రభుత్వ పరంగా వచ్చేవాళ్ళు ఎవరిన ఉంటుంది ఇది అదేవిధంగా అధికారులు ఇది కాకుండా సెలబ్రిటీస్ ఎవరు వస్తారనేది లాస్ట్ వీక్లో ఫైనల్ చేసి మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీక్లో స్పాన్సర్స్ లిస్ట్ కూడా ఎవరెవరు గతం నుంచి కూడా కొంతమంది పర్మనెంట్ స్పాన్సర్స్ ఉన్నారు పైన ఆటోమొబైల్స్ అని లేకపోతే టీవీ రావు గారని లేకపోతే కోయ సుబ్బారావు గారు వీళ్ళంతా ఎందుకంటే ఆయనే కన్వీనర్గా ఉన్నాడు కాబట్టి తర్వాత ఎంఎంఎం వాళ్ళు కానీ అట్లాగే మన ఎన్ఆర్ఐ కాలేజెస్ కానీ ఇవన్నీ కాకుండా దాదాపు మరి ఆర్య మన మినరల్ వాటర్ వాళ్ళు పంచమర్త భోపతి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు వీళ్ళందరూ మదర్ నుంచి కూడా మనకి సపోర్టివ్గా ఉన్నారు ఇంకా ఎవరెవరు కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారు చూసుకొని అది నెక్స్ట్ వీక్ ఆ స్పాన్సర్స్ లిస్టు తర్వాత ఇంకా మీటింగ్ కూడా అది కూడా ఒక కాల్ పనిచేసి ఈ ఇప్పటివరకు జరిగిన రెండు మీటింగ్స్లో ఈ యొక్క సారాంశంతో ముందుకెళ్తా ఉన్నాం నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికే స్పాన్సర్స్ యూస్టు డిజైనింగ్ ఆఫ్ షర్ట్స్ అట్లాగే ఏ ఏ డిజైన్స్ ఏ విభాగానికి ఏ డిజైన్ అనేది కూడా ఫైనలైజ్ చేస్తాం అట్లాగే పాత్ర ఏ కలర్ వేయాలి ఇట్లాంటివన్నీ కూడా డిజైన్ ముందుగా చేస్తాం కాబట్టి ఆ డిజైన్స్ని ఎగ్జిబిట్ చేయటం తర్వాత వాటిని డిస్ప్లే చేయటం తర్వాత ప్రతి వాళ్ళకి కూడా ఇందుట్లో ఎంత ఎన్ని వేల మంది పార్టిసిపేట్ చేస్తే అన్ని వేల మందికి కూడా ఆరోగ్యం కోసం నడక గుంటూరు కోసం నడక అనే క్యాప్ మాత్రం ఉచితంగా ఉచితంగా పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో అదేవిధంగా ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే ఈ క్యాప్ కూడా ఇవ్వటం జరిగింది ఎన్ని వేల మంది పార్టిసిపేట్ చేస్తే పదిహేను వేలు అవచ్చు ఇరవై వేలు అవ్వచ్చు ఆ క్యాప్స్ మాత్రం కంపల్సరీగా లాస్ట్ మ్యాన్ వరకు కూడా క్యాప్ ఇవ్వటం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ దీన్ని మీ అందరు కూడా బాధ్యతాయుతంగా మన ఈవెంట్గా గుంటూరు ఈవెంట్గా గత పదహారు సార్లు కూడా మీ అందరి సపోర్ట్తో సక్సెస్ చేసాం ఈ తప్ప కూడా మనందరం కలిసి సక్సెస్ చేసుకుందామని చెప్పి మరొకసారి కోరుకుంటూ సవరించుకుందాం